Section four ninety eight A ఇది ఒక సెక్షనా? ఒక జీవితాన్ని కాపాడే ఆయుధమా లేక ఒక జీవితాన్ని ధ్వంసం చేసే అస్త్రమా? నిజంగా వేధింపుల పాలైన మహిళలకి ఇది ఆశాజ్యోతేనా? దీనిలో పోలీసుల పాత్ర ఎంతవరకు ఉంటుంది? నిజాన్ని వెలికి తీయడంలో పోలీసులు అడిగే ప్రశ్నలు ఏ రకంగా ఉంటాయి? ఇవి తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళ కోసమే ఈ వీడియో.
Hello Viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. వివాహం అనేది రెండు మనసుల మధ్య ప్రేమతో, నమ్మకంతో ఏర్పడే పవిత్ర బంధం. అదే బంధము ఓ రోజు అనుమానాలతో, అహంకారంతో, వేధింపులతో విరిగిపోతుంటే న్యాయం కోసం ఒక మహిళ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది అంటే అక్కడ మొదలవుతుంది four ninety eight A case. ఈ సెక్షను మన భారతీయ శిక్షా స్మృతిలో, అంటే ఇప్పుడు భారతీయ సురక్ష సంహితగా పిలుస్తున్నాం అనమాట, బిఎన్ఎస్. ఈ భారతీయ శిక్షా స్మృతిలో చాలా కీలకమైన కేసు సెక్షన్ అన్నమాట. భార్యను భర్త, అతని కుటుంబ సభ్యులు శారీరకంగా కానీ మానసికంగా కానీ వేధించినట్లయితే న్యాయ పరిరక్షణగా ఇది మొదలవుతుంది ఈ ఈ కేసు అన్నమాట. ఈ సెక్షన్ నిజంగా బాధితులకు రక్షణ కల్పించేదే, కానీ కొంతమంది మహిళలు దీన్ని బలవంతంగా తప్పుదోవ పట్టించే ఉద్దేశంతో కూడా వాడుకుంటున్నారు అనే వాదనలు సమాజంలో ఉన్నాయి. ఈ రెండు సమస్యలే, ఒకవైపు నిజమైన బాధితులు, మరోవైపు తప్పుగా ఉపయోగించుకునేవారు. అసలైన బాధితులెవరు, దురుద్దేశంతో ఆలో ఆరోపించే వాళ్ళెవరు, పోలీసులు ఎలాంటి ప్రశ్నలు అడిగి నిజాన్ని బయటకు లాగుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా పోలీసు వాళ్ళు ఇలాంటి కేసెస్లో అడిగేటువంటి ప్రశ్నలు ఏ రకంగా ఉంటాయంటే, ఆ కేసు పూర్వాపరాలని స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉండేటువంటి క్వశ్చన్స్ని అడగడం జరుగుతుంది. అయితే ఫిర్యాదు చేసిన వారికి, అంటే భార్య ఎవరిపైన ఆరోపణలు చేశారు అంటే భర్త, అతని కుటుంబ సభ్యులు, ఈ ఇరుపక్షాల వాళ్లకు అడిగేటువంటి ప్రశ్నలు వేరువేరుగా ఉంటాయన్నమాట. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీస్ వారు రిటర్న్గా రాసివ్వమని అడుగుతారు. ఎందుకంటే కంప్లైంట్ రిటర్న్ రాతపూర్వకంగా లేకపోతే కనుక రిజిస్టర్ చేయడానికి ఉండదన్నమాట. సో భార్య ఏం చేస్తుంది, తన భర్త, అత్తమామలు, ఆడబిడ్డ, ఇంకెవరైనా కుటుంబ సభ్యులు ఆమెను ఎవరెవరైతే వేధించారో వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు, అడ్రస్సులతో సహా పోలీస్ వాళ్ళకి రాతపూర్వకంగా రాసి ఎందుకు వేధించారు, ఎలా వేధించారు అని చెప్పి క్లియర్గా రాసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఇలా కంప్లైంట్ ఇవ్వంగానే అలా రిజిస్టర్ చేసేస్తారా పోలీస్ వాళ్ళు అంటే నో, అలా ఉండదు. ఆ భర్త అతని కుటుంబ సభ్యులను కూడా పోలీస్ స్టేషన్కి పిలుస్తారు. ఇక వేధింపులు అనేవి జరిగాయి నిజమే అని వాళ్ళకి అనిపించినప్పుడు కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అయితే ఇలా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళని పిలవడానికి ముందు కొన్ని ప్రశ్నలు ఫిర్యాదు చేసిన వాళ్ళని అడుగుతారు. భర్త వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పోలీస్ స్టేషన్కి పిలిచిన తర్వాత వాళ్ళని కూడా అడగడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఫిర్యాదు చేసిన వాళ్ళని ఏ రకమైన క్వశ్చన్స్ చేసి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఆమె దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు అనేది ఆ క్వశ్చన్ జనరల్గా ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్లో ఏ రకంగా ఉంటుందో చూద్దాం.
ఫిర్యాదు చేసిన వారిని అడిగే ప్రశ్నలు ఈ విధంగా ఉంటాయి. మీ వయస్సు ఎంత? మీ వివాహం ఎప్పుడు జరిగింది? మీ వివాహం ఎక్కడ జరిగింది? మీది ప్రేమ వివాహమా లేక పెద్దలు కుదిర్చిన వివాహమా? మీ వివాహానంతరం ఎక్కడ నివసించారు? మీ భర్త ఏం చేస్తుంటారు? మీ దిరిగా అంటారు. మీ అత్తగారింట్లో వారి ప్రవర్తన మొదట్లో ఎలా ఉండేది? ఎప్పుడు మారిందనిపించింది? ఐదు. ఎప్పటి నుండి వేధింపులు మొదలయ్యాయి? ఎలాంటి వేధింపులు అవి? మాటలతోనా లేక చేతులతోనా? ఎందుకు వేధించేవారు? ఆ మధ్యలో పంచాయతీ ఏమైనా జరిగిందా? కట్నం కోసం వేధిస్తే ఎంత డౌరీ డిమాండ్ చేశారు? మీరు కట్నం ఇచ్చారా? ఎప్పుడు ఇచ్చారు? ఎంత ఇచ్చారు? కట్నం ఎవరు కోరారు? మిమ్మల్ని మానసికంగా కాని శారీరకంగా కాని ఎలాంటి ఇబ్బందికి గురి చేశారు? ఎవరు చేశారు? మిమ్మల్ని మీ భర్త పెళ్లి నాటి నుండి ఎలా చూసుకునేవారు? మీకు మీ భర్త మీద ఇష్టమా లేక విడాకులు కోరుతున్నారా? మీరు కట్నమిచ్చినట్టుగాని అదనపు కట్నం కోరుతున్నట్టు సాక్ష్యాలు ఉన్నాయా? అంటే ఫోటోలు కాని మెసేజ్లు కాని.
ఇక భర్త అతని కుటుంబ సభ్యులను కూడా పోలీస్ స్టేషన్కి పిలిచి వాళ్ళని కూడా విచారించడం జరుగుతుంది. ఇలా మీ భార్య మీ పైన మీ కుటుంబ సభ్యులు సో అండ్ సో ఎవరైతే ఎవరెవరి పేర్లు అయితే మెన్షన్ చేస్తున్నారో ఆ పేర్లను చదివి వినిపించి ఈ రకమైన ఆరోపణలు చేయడం జరిగింది, ఇది నిజమేనా అంటూ భర్తని అతని కుటుంబ సభ్యులను కూడా అడిగి కొన్ని ప్రశ్నలు వేసి ఇది నిజంగా జరిగిందా, వేధింపులు జరిగాయా లేదా అని తెలుసుకోవడం జరుగుతుంది. ఆ కోణంలో తెలుసుకునే కోణంలో అడిగే ప్రశ్నలు ఏ రకంగా ఉంటాయి అనేది చూద్దాం.
భర్త లేదా అతని కుటుంబ సభ్యులను అడిగే ప్రశ్నలు. మీ పేర్లు, ఎవరికి ఎవరు ఏమవుతారో చెప్పండి. వివాహం ఎప్పుడూ జరిగింది? ఆ వివాహానికి ఎంతమంది వచ్చారు? మీరు డౌరీ తీసుకున్నారా? మీరు మీ భార్యని అదనపు కట్నం కోసం డిమాండ్ చేశారా? మీరు అదనపు కట్నం కోసం ఆమెను వేధించారా అన్న ఆరోపణపై మీ అభిప్రాయం ఏంటి? మీ భార్య పుట్టింటికి ఎప్పుడూ వెళ్ళిపోయింది? ఎందుకు వెళ్ళింది? మీ మధ్య ఎప్పుడైనా పంచాయతీలు జరిగాయా? పెద్దల మధ్యలో కాని పోలీస్ స్టేషన్లో కాని మీరు మీ కుటుంబ సభ్యులు ఆమెను మానసికంగా శారీరకంగా హింసించారా? మీరు ఆమెతో కలిసి జీవితం సాగించడాన్ని ఇష్టపడుతున్నారా? వివాహానికి ముందు లేదా తరువాత జరిగిన ముఖ్యమైన సంఘటనలు ఏమైనా గుర్తున్నాయా? మీ దగ్గర ఏవైనా ఆధారాలున్నాయా అంటే ఫోటోలు, మెసేజెస్ లాంటివి ప్రశ్నలు అడగడం జరుగుతుంది.
సో ఫోర్ నైంటీ ఎయిట్ ఇది ఒక సెక్షన్ మాత్రమే కాదు, ఒక జీవితాన్ని కాపాడే ఆయుధంగా ఉపయోగపడుతుంది, లేదా ఒక జీవితాన్ని ధ్వంసం చేసే అస్త్రంగా కూడా వాడబడుతోంది. నిజంగా వేధింపుల పాలైన మహిళలకు ఇది ఒక ఆశాజ్యోతి. కానీ దీన్ని దురుద్దేశంతో వాడితే న్యాయ వ్యవస్థని అవహేళన చేయడమే అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకే సత్యం ఎటుపక్క ఉందో దాన్ని తెలుసుకోవడమే పోలీసుల, కోర్టుల కర్తవ్యం. కాబట్టి మనమందరము జాగ్రత్తగా జ్ఞానంతో సమర్థవంతంగా ఈ చట్టాన్ని అర్థం చేసుకోవాలి. నిజమైన బాధితులకు న్యాయం జరగాలి, కానీ నాటకానికి కాదు. కాబట్టి పోలీసుల విచారణ కీలకం అన్నమాట. ఒక్కొక్క విషయాన్ని ప్రశ్నిస్తూ నిజాన్ని వెలికి తీసే బాధ్యత పోలీసులదే.
ఈరోజు మంచి మాట. ఎవరైనా మనకిచ్చేది తాత్కాలికమే అవుతుంది. మనం కష్టపడి సంపాదించుకున్నది మాత్రమే శాశ్వతమైనది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.